విధంగానే ఖర్చులు వస్తాయి. దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. మఠాధిపతులు, పీఠాధిపతుల యొక్క సందర్శన కలుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన ఉంటుంది. మీకు ఖర్చులు ఎలా ఉంటాయో చెప్పమంటారా? ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, మీరు సహాయం చేస్తే తప్ప కష్టం తీరదన్న స్థితికి చేరుకోవడం, తద్వారా మీరు వాళ్ళ కోసం ఖర్చు పెట్టడం, అది మీకు జరిగేటువంటి నష్టాలు, కష్టాలలో ప్రధానంగా ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా మీకు జరగబోతుంది. కాబట్టి ఈ సమయంలో నూతన వాహన కొనుగోలు అనేటువంటిది అంత మంచిది కాదు. విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప పరిణితి సాధించలేరు, ఉత్తీర్ణత శాతం పొందలేరు. చదువుకున్నదంతా జ్ఞాపక శక్తి ఉండకపోవడం వల్ల పెన్ ఆన్ పేపర్ మీద పెట్టేటప్పుడు మీరు సరైనటువంటి ఫలితాల్ని పొందలేకపోతారు. ఇక కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇదే 18 అక్టోబర్న 16 నవంబర్ వరకు రవి సంచారము తులారాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణం చేత ఏం జరగబోతుంది? ప్రభుత్వపరమైనటువంటి దండనలు పొందే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. ఫైన్స్ కట్టాల్సినటువంటి అవసరం ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. ఇక కుజుడు 27 అక్టోబర్ వరకు అదే రాశిలో ఉన్నటువంటి కారణం చేత న్యాయ సంబంధమైనటువంటి వివాదాలు, చిక్కులు, సమస్యలు ఎదుర్కోవచ్చు. ఇక మరీ ముఖ్యంగా 16 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు రవి కొంతవరకు యోగిస్తున్నాడు. నిరుద్యోగస్తులకి కొంత ఊరట 16 నవంబర్ నుంచి 15 డిసెంబర్ మధ్య కాలంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. కానీ ఇదే 27 అక్టోబర్ నుంచి 7 డిసెంబర్ వరకు కుజుడు కూడా ఆ స్థితిలో ఉన్నటువంటి కారణం చేత ఈ